కొత్తవలస మండలంజ్వరాలు, డయేరియాపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ పిహెచ్సి విఎంపేట పరిధిలో గల గ్రామ ప్రజలకి వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, పచ్చకామెర్లు, వాంతులు, విరోచనాలు ప్రబలే అవకాశం ఉంది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. అన్ని హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ లో సిబ్బంది మందులు అందుబాటులో ఉన్నాయని, కుక్కకాటు, పాముకాటు మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జూన్ నెల మలేరియా మాసోత్సవం సందర్భంగా వీరభద్రాపురంలో సీజనల్ వ్యాధులపై హెల్త్ అసిస్టెంట్ సత్యారావు అవగాహన కల్పించారు. స్కూల్ మరియు అంగన్వాడీ పిల్లలకి జ్వరాలు, స్టాఫ్ డయేరియా, మలేరియా, డెంగ్యూపై అవగాహన కల్పించినట్లుగా హెల్త్ సూపర్వైజర్ ఈశ్వరరావు తెలిపారు. ఈ సీజన్లో చేపలు, మాంసం, గోంగూర, బిర్యానీలు, నిల్వ ఆహార పదార్థాలు తినరాదు అని, వేడివేడి ఆహార పదార్థాలు తినాలని, వండిన ఆహార పదార్థాలపై మూతలుంచాలని, కాచి చల్లార్చిన నీటినే తాగాలని తెలిపారు. ఇంటి ముందు నీరు నిల్వ ఉండరాదని, గోళెలు, కుండీలు వారానికి ఒకసారి కడిగి ఆరబెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమం health supervisor Eswararao, ophthalmic officer Eswararao, M L H P Anusharani, health assistant school H M Srinivasarao, ఉపాధ్యాయులు సత్యారావు, ఏఎన్ఎం సత్యవతి పాల్గొన్నారు.
అర్థమైందా? అంచేత మీరు ఎక్కువగా తీపి పదార్థాలు తింటారు కాబట్టి రక్తహీనత రాకుండా, అలాగే ప్రతి లక్షవారం మన స్కూల్లో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రక్తహీనత రాకుండా ఐరన్ ఫోలిక్ ట్యాబ్లెట్లు కూడా మింగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే మీకు ఆల్రెడీ స్కూల్లో ఇప్పుడు మంచి పౌష్టికాహారం పెడతారు, రాగి మాల్ట్ ఇస్తాను, పప్పు చెక్కీలు ఇస్తాను, గుడ్డు ఇస్తాను. ఇవన్నీ కూడా మీరు అందరూ తినాలి. అందరూ మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఏ పని చేయగలరు. ఎక్కువగా పిల్లలు ఎనీమియాతోనే బాధపడతారు. ఎవరు చూసినా ఏడు గ్రాములు, ఎనిమిది గ్రాములు. ఆగస్ట్, సెప్టెంబర్ ఐదో నెల వరకు కూడా, అంటే పదో నెల వరకు కూడా మనకు వర్షాకాల సీజను.
అలా ఫోటోలు కొన్ని వస్తాయి అవుతాయి కదా.
ఈ వర్షాకాల సీజన్లో ఎక్కువగా వర్షాలు పడతాయి కాబట్టి నీరు కలుషితం అవుతుంది.
చాలే ఫోటోలు చాలే.
నీరు కలుషితం అవడం వల్ల వాంతులు, విరోచనాలు వస్తాయి. తర్వాత ఆహారం కలుషితం అవుతుంది. ఆహారం ఎలాగా నిలవ ఉన్న ఆహార పదార్థాలు తినడం, రోడ్డు సైడ్లంతా బిర్యానీలు, అలాగే రోడ్డు మీద అమ్మిన చేపలు, అవి ఈగలు వాలినవి ఇవన్నీ కూడా ఉంటాయి. కొన్ని చెడిపోతాయి. అంటే ఐస్లో పెట్టేసి అక్కడ ఎప్పుడో బీచ్ నుంచి తెచ్చి హార్బర్ నుంచి తెచ్చి ఇక్కడ నిలవ ఉంచి మళ్ళీ మన దగ్గరికి వచ్చేసరికి మూడు నాలుగు రోజులు పడతాయి.
బిస్కెట్ తినాలి.
మనం ఎంత కారం మసాలా దిట్టించినా ఆ లోపల అది కుళ్ళిపోతే దానివల్ల కూడా కడుపు గడబిడ చేసి విరోచనాలు పట్టుకుంటాయి. తర్వాత అమ్మాయి పాప ఏ కూర్చో. ఈ సీజన్లో మీరు ముఖ్యంగా మీకు చెప్పింది ఏంటంటే ఎవరి ఇంటి ముందాలు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు గోళాలు కుండీలు ఉంటే ప్రతి వారం కడిగి ఆరబెట్టాలి. ఎందుకంటే ఆ గోళాలు కుండీలు వారం రోజులు మించి నీరు కానీ అలా ఉంచిస్తే మనకి దోమలు అందులోనే గుడ్లు పెట్టి లార్వా పెద్దవయ్యి పిల్లలు పెట్టి చిన్న పురుగుల్లాగా ఆడుతాయి. పురుగులు కాదు, దోమలు లార్వాలు అవి తోకలాగా ఇలా ఆడుతుంటాయి. అవే పెద్దవై మనల్ని కుడతాయి.
మనకి డెంగీ జ్వరాలు అనేవి ఎలా వస్తాయి? మంచి నీటిలోనే దోమలు పెరుగుతాయి, అవి పగలే కుడతాయి డెంగీ దోమలు. అంచేత ప్రతి వారం కూడా గోళాలు కడిగి ఆరబెట్టాలి, ఫ్రైడే డ్రైడే పాటించాలి. తర్వాత ఎవరింటి ముందు ఆ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇంటి ముందు కొబ్బరి బొండాలు, టైర్లు, ప్లాస్టిక్ డబ్బాలు లేకుండా చూసుకోవాలి. చాలామంది కొబ్బరి బొండాలు ఏదో పేషెంట్ ఉంటే తాగడా తెస్తారు, అలా రోడ్డు మీద పడేస్తారు. ఆ వేటి వర్షం నీరు పడి అందులోనే నీటిలోనే ఆ కొబ్బరి బొండాలను చేరుతాయి, ఆ నీటిలోనే చేరుతాయి, ఎలాగ ఆ నీటిలోనే చేరుతాయి. అంచేత ఆ ఇంటి ముందు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఏదో ఇంట్లో టీవీ వేసుకోను, ఫ్యాన్ వేసుకోను, ఏసీ వేసుకోను అంటే కాదు, ఇంటి పరిసరాలు మన చుట్టుపక్కల నాలుగైదు ఇల్లు ఆ వాసంతా శుభ్రంగా ఉంటేనే, నీ ఇంటి ముందు ఒకదైనా శుభ్రంగా ఉండి ఆ పక్కింటి ఆవిడ దగ్గర చెత్త చెదారం వేసిస్తే ఇప్పుడు వీళ్ళందరూ కూర్చోనరు, దీని వెనకాతల ఎంత చెత్త ఉంది, ఆ ఈగలు దోమలు వీళ్ళు కూర్చున్న వాళ్ళకి ఇక్కడే కొడతాయి ఆ వాసన. మనం అదైనా శుభ్రంగా ఉంచుకో, మన పరిసరాలు మనం శుభ్రంగా ఉంచుకోవాలి. అంచేత మీరందరూ ఈ నాలుగు నెలలు కూడా వండిన ఆహార పదార్థాల మీద మూతలు పెట్టాలి. ఎప్పుడు అప్పుడు వేడిగా తినాలి. రాత్రి రెండు నొలవ తెల్లారి తినడం, రాత్రి రెండు పెసరపప్పు తెల్లారి తినడం, రాత్రి రెండు గోంగూర తెల్లారి తినడం, చేపలు పచ్చి చేపలు ఒకటి గోంగూర ఒకటి వీలైనంత వరకు తగ్గించండి సీజన్లో. ఎందుకంటే వాటి వల్ల జారుడు గుణం ఎక్కువ ఉంటుంది, విరోచనాల్లో పట్టుకుంటాయి. మీకు ఎవరికైనా సరే మనకి ఊర్లో డాక్టర్ అమ్మ గారు ఉన్నారు, ఈవిడ ఏదొచ్చినా చిన్న తలనొప్పి వచ్చినా జ్వరం వచ్చినా విరోచనమైనా వాంతి అయినా ముందు ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ మీకు అందుబాటులో ఉన్న మందులు ఇస్తారు. మరీ సివియర్గా ఉంటే వియ్యంపేట హాస్పిటల్కి పంపుతారు. అంచేత మీ ఇంట్లోనే ఎవరికి ఏది జరిగినా మీకు ఆశా వర్కర్లు ఉన్నారు, వెంకటలక్ష్మి ఉంది, గౌరవ ఉంది, ఎర్నమ్మ ఉన్నారు. మీరు ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉంటాయి, మీ నెంబర్లు వాళ్ళ దగ్గర ఉంటాయి. మనం ఇప్పుడు హాస్పిటల్కి గవర్నమెంట్ ఇప్పుడు అన్ని రకాల ప్రతి హాస్పిటల్కి ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ నర్సులు ఉన్నారు, అన్ని ఫెసిలిటీస్ మందులు ఉన్నాయి. ఇవి ఇంతకుముందు ఏంటంటే dengue test, malaria, typhoid test అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేసుకుంటారు. ఇప్పుడు కిట్లు వచ్చాయి. అంచేత ఆ కిట్ల ద్వారా మనకి ఒక మలేరియా కిట్ అయితే రెండు వందల యాభై అవుద్ది, టైఫాయిడ్ అయితే నూట యాభై అవుద్ది. అదే డెంగీ జ్వరానికి కిట్ పరీక్ష చేయాలంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు ప్రైవేట్ హాస్పిటల్. ఇప్పుడు మన వియ్యంపేటలో ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు జ్వరం తగ్గకపోతే వెంటనే హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకోవాలి. దాన్ని బట్టి ఏ జ్వరం అనేది ఇప్పుడు మందు జబ్బు ఒకటి మందు ఒకటి అయిపోద్ది, జ్వరం తగ్గదు. ఈ రోజు ఏం చేస్తారు, సుబ్బారావు దగ్గరికి వెళ్తారు, ఆడిదే తగ్గలేదనే బెల్లాల రామారావు దగ్గరికి వెళ్తారు, ఆడిదే తగ్గలేదు రాజుగారి దగ్గరికి వెళ్తారు. అలా డాక్టర్లు మార్చకూడదు. ముందు ఆ జ్వరం ఏ జ్వరం ముందు ఐడెంటిఫై చేయాలి. అంచేత ఈ సీజనన్నాలు మలేరియా, డెంగీ, చికెన్ గున్యా, పచ్చకామెర్లు, వాంతులు, విరోచనాలు అవుతాయి ఈ నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలు కూడా అందరూ కాచి చల్లార్చి నీళ్ళే తాగాలి. ఇంటి ముందు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పిల్లలకి ముసలి వాళ్ళు, గర్భిణీలు, చిన్నపిల్లలు మరింత జాగ్రత్త చూసుకోవాలి. చిన్నపిల్లలకి ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఒక విరోచనమైనా అలాగే తేలిపోతారు, కళ్ళు అవి తేలేసేసి ఇది అయిపోతుంటారు. అంచేత మీరు అందరూ కూడా ఈ సీజన్ అన్నాలు కూడా ఈ నాలుగు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అంటురోగాలు అనేవి వస్తాయి. అలాగే నీళ్లు కాచి ఇప్పుడు మనకి చెప్తాం, ఇప్పుడు కాలువల్లో కూడా ఇవే దోమల మందు కూడా కొట్టిస్తాము. ఈ వారంలో వర్షం పడుతుందని ఎండ ఎక్కితే ఎండ ఎక్కితే ఇది తడిగా ఉన్న ఇలా ప్రదేశాల్లో ఇలా వాతావరణంలో కొట్టకూడదు. ఎండ ఎక్కిన తర్వాత కొడతాం. అలాగే ట్యాంకర్లు అంటే బ్లీచింగ్ కూడా కల్పిస్తాం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ట్యాంక్ కడగాలి. ప్రతిరోజు క్లోరినేషన్ చెయ్యాలి. మీరేంటి బ్లీచింగ్ చేస్తే వాసన వచ్చేస్తుంది వాసన వచ్చే అంటారు. భూమిలో నుంచి ప్రతిరోజు కొత్త నీరు వస్తుంది, ట్యాంక్లోకి ఎక్కుతుంది. అందులో బ్యాక్టీరియా ఉంటుంది. దానివల్ల మీకు జ్వరాలు, వాంతులు, విరోచనాలు వస్తాయి. అంచేత మీరందరూ కూడా ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని ఫ్రెష్ ఆహారం వేడి వేడిగా తినండి. అంచేత నిలవ ఉన్న ఆహార పదార్థాలు ఈ మధ్యన బాగా రోడ్డు మీద మీరు గారెలు, ఇలాంటివి పానీపూరీలు, చాట్లు, బిర్యానీలు ఇవన్నీ తెచ్చి వండుకోండి, శుభ్రంగా వండుకొని శుభ్రంగా ఈగలు. ఇప్పుడు ఈగల సీజను, ఇప్పుడు అసలు ఆషాఢ మాసం వచ్చింది. ఈ రెండు నెలలు, ఈ నెల వచ్చే నెల ఈ ఆగస్టు వరకు ఈగలు ఉంటాయి. వాటితో పాటు దోమలు ఉంటాయి. ఇవే మన కలుషితం. మన తినే ఆహార పదార్థాలు పిల్లలకి మీరు అక్కడ అన్నం పెట్టేసి మీరు ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఆ పిల్లలున్న ఆ ఈగలు కలిపి తింటాయి. అర్థమైందా? అంచేత శుభ్రంగా పరిసరాలు ఉంచుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోండి, మీరు అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇప్పుడు మలేరియా మాసోత్సవం ఈ నెలలో, ఎందుకంటే మలేరియా జ్వరాలు కూడా ఈ జ్వరాలు వస్తే తలకి ఎక్కుతాయి, సెరిబ్రల్ మలేరియానే, వాటి వల్ల ప్రమాదాలకు మరణించే ప్రమాదం కూడా ఉందన్నమాట. అంచేత మీరు అందరూ కూడా జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. అందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్ వియ్యంపేట రండి. ఇక్కడ మనకి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఉంది, మేడం గారు ఉన్నారు చెప్పాక ఇక్కడ చూపించుకొని, ఇక్కడ ఇంకా తగ్గలేదు సివియర్ అయితే అక్కడికి పంపిస్తారు మేడం గారు వియ్యంపేట. అర్థమైందా? తర్వాత అదే మన.